Hi friends, welcome to AGP TV Telugu YouTube channel. ఈ వీడియోలో మనం సరికొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నామండి. అయితే ఈ మంచి నోటిఫికేషన్ ఎప్పుడూ విడుదల కావడం జరగలేదండి. చాలా అంటే చాలా మంచిదండి. ఆర్బీఐ నుండి మాత్రం కంపల్సరీగా చాలా బాగా పనిచేస్తుంది ప్రతి ఒక్కరికి. ఉచితంగా ఆర్బీఐ అనేది 10 లక్షలు ఇస్తుందండి. ఏంటి ఆర్బీఐ 10 లక్షలు ఇస్తుందా, అది ఎలా ఏంటని చెప్పేసి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో చివరి వరకు చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎవరైతే లాస్ట్ వరకు చూస్తారో వాళ్ళకి 10 లక్షలు గెలుచుకునే అవకాశం. అది ఎలాగో ఏంటో చూద్దాం. అయితే అందుకన్నా ముందు మా ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి ఏమో ఎవరైనా మన సబ్స్క్రైబర్స్కి 10 లక్షలు గెలిచే అవకాశం ఉండొచ్చు కదా. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక క్విజ్ అనేది ఏర్పాటు చేస్తుందండి. ఈ క్విజ్లో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళకి 10 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అది ఎలాగో చూద్దాం. మీ వయసు అనేది కంపల్సరీ 25 ఏళ్ళు ఉండాలండి. అంటే 25 సంవత్సరాలు ఉండాలి. ఎవరికైతే 25 సంవత్సరాలు ఉంటుందో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ క్విజ్లో పాల్గొనవచ్చండి. ఓకే అండి. ప్లస్ డిగ్రీ అనేది ఉంటే సరిపోతుంది మీకు. ఈ ఆర్బీఐ నిర్వహించే క్విజ్ పోటీలో పాల్గొనే మీరు నగదు పొందవచ్చు. అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు ఇంకా వారం రోజులు మాత్రమే టైం ఉందండి. అంటే ఈరోజు డేట్ 9, అంటే 17 వరకు మాత్రం ఛాన్స్ ఉంది. అయితే ఈ రిజిస్ట్రేషను ఎవరైతే 17 లోపు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు క్విజ్ పోటీలో పాల్గొంటే మాత్రం 10 లక్షలు ఈజీగా గెలుచుకోవచ్చు అండి. 10 లక్షలు అంటే మాట అండి. మన ఎన్ని జాబులు చేస్తే 10 లక్షలు వస్తాయి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ఈ 10 లక్షలు కంపల్సరీగా మీ మన సబ్స్క్రైబర్స్ గెలుచుకుంటే నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే చాలామంది డిగ్రీలో చదువుతారు, చదివిన తర్వాత జాబ్స్ గురించి అన్నీ చదువుతారు. ఎన్ని సంవత్సరాలు చేస్తే 10 లక్షలు వస్తాయండి మనకి. ఓకేనండి. అయితే ఈ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి ప్రతిదీ కూడా నేను మీకు డీటెయిల్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అందరూ వినండి. ఓకే ఫ్రెండ్స్, 10 లక్షలు అందుకుని అదిరిపోయే అవకాశం అందుబాటులో ఉంది. అది ఎలా అనుకుంటున్నారా? మీరు ఎలాంటి ఖర్చు చేయకుండా ఈ మొత్తాన్ని పొందవచ్చు. దేశీయ కేంద్ర బ్యాంక్ అయిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ఆఫర్ను ప్రకటించింది. దీనికి 25 లోపు ఉండే యువతకు క్విజ్ పోటీ నిర్వహిస్తుంది. ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. ఏకంగా 10 లక్షలు గెలుచుకున్న సువర్ణ అవకాశం. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 90 వసంతాల వేళ, అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెట్టి 90 సంవత్సరాలు అవుతుందంట. వేళ దేశవ్యాప్తంగా క్విజ్ పోటీలు నిర్వహిస్తుంది. అంటే దేశం మొత్తం, ఇండియా మొత్తం నిర్వహిస్తుంది. ఇందులో గెలుపొందిన వారికి 10 లక్షలు ప్రైజ్ మనీ ఇస్తుంది. ఈ క్విజ్ పోటీలో పాల్గొనేందుకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇప్పటికే మొదలైపోయింది, కానీ ఎవరికీ తెలియదు. కాబట్టి మన సబ్స్క్రైబర్ ద్వారా మనం తెలుసుకోండి. నాకు తెలిసింది కాబట్టి మీ అందరికీ తెలియజేస్తాను. కంపల్సరీగా 10 లక్షలు మాత్రం గెలుచుకోండి ఫ్రెండ్స్. ఈ క్విజ్ పోటీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇప్పటికీ మంది. అయితే ఆసక్తి ఉన్నవారు సెప్టెంబర్ 17, 2024 రాత్రి 9 గంటలలోపు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, సెప్టెంబర్ 17 లాస్ట్ తేదీ అంట. అది రాత్రి 9 గంటలలోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంట. కాబట్టి టైం అనేది ఎవ్వరు వేస్ట్ చేయొద్దు. 17 వరకు టైం ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి, క్విజ్ పాల్గొనండి, ప్రైజ్ మనీ కొట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అంటే ఇంకా వారం రోజులు ఉంది. సెప్టెంబర్ 19, 21 సెప్టెంబర్ 19 తేదీ నుంచి 21వ తేదీ మధ్యాహ్నం, అంటే మధ్య ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు క్విజ్ పోటీలు ఉంటాయంట. అంటే క్విజ్ పోటీలు ఎప్పుడు పెడతారంట? సెప్టెంబర్ 19 తేదీ నుండి 21వ తేదీ వరకు పెడతారంట. అంటే 19 నుంచి 21వ తేదీలు ఎప్పుడైనా క్విజ్ ఉంటుంది. ఓకేనా? అయితే క్విజ్ పోటీలు ఏటి ఉంటాయి, ఏటి అడుగుతారని చెప్పేసి మీకు డౌట్ ఉండొచ్చు. అదేంటో తెలుసుకుందాం. ఇప్పుడు మన దేశ ఆర్థిక వ్యవస్థ, రిజర్వ్ బ్యాంక్ గురించి అవగాహన ఉండాలి మీకు. అదే ఇంకా డిజిటల్ లావాదేవీలు. డిజిటల్ లావాదేవీలు అంటే ఇప్పుడు డిజిటల్ గురించి ప్రతి ఒక్కరికి తెలిస్తే సరిపోతుంది. డిజిటల్ లావాదేవీలు ప్రోత్సహించే లక్ష్యంతో ఈ పోటీల ప్రశ్నలు ఉంటాయి. ఇందులో 4 దశలు ఉంటాయంట ఫ్రెండ్స్. ఫస్ట్ ఆన్లైన్ విధానంలో పోటీలు ఉంటాయి. అందులో టాప్ నిలిచిన వారికి రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహిస్తారు. అంటే ఫస్ట్ ఆన్లైన్లో మనకి పోటీలు ఉంటాయంట. అందులో ఎవరైతే టాప్ ఉంటారో వాళ్ళకి మళ్ళీ రాష్ట్ర స్థాయిలో మళ్ళీ పోటీలు ఉంటాయంట. ఆ తర్వాత జోనల్ స్థాయిలో పోటీలు ఉంటాయి. ఇక్కడ సైతం ప్రైజ్ మనీ కూడా ఉంటుందట. ఆ ప్రైజ్ మనీ ఏంటి? ఆ తర్వాత జాతీయ స్థాయిలో కూడా ఫైనల్ ఉంటుందట. తర్వాత జాతీయ స్థాయిలో ఫైనల్స్ ఉంటుందట. నేషనల్ లెవెల్లో గెలిచిన వారికి మొదటి ముగ్గురికి 3 ప్రైజ్ మనీలు ఉంటాయి. మొదటి ముగ్గురికి ఫస్ట్ ప్రైజ్ ఉన్నోడికి 10 లక్షలు వస్తాయంట. సెకండ్ ప్రైజ్ ఉన్నోడికి 8 లక్షలు, థర్డ్ ప్రైజ్ ఉన్నోడికి 6 లక్షలు ప్రైజ్ మనీ అందిస్తారంట. అయితే జోనల్ స్థాయిలో గెలిచిన ముగ్గురికి, జోనల్ స్థాయిలో ఎవరైతే గెలుస్తారో ఆ ఫస్ట్ ముగ్గురికి ఏంటంటే ఫస్ట్ గెలిచిన వాడికి 5 లక్షలు, సెకండ్ గెలిచిన వాడికి 4 లక్షలు, మూడో ప్రైజ్ 3 లక్షలు ఇస్తారంట. అదే రాష్ట్ర స్థాయిలో మీరు గెలిచారనుకోండి, ఆ 3 స్థానాలకి ఫస్ట్ ప్రైజ్ 2 లక్షలు, సెకండ్ ప్రైజ్ 1.5 lakhs అంటే 1,50,000, మూడో ప్రైజ్ అంటే లక్ష రూపాయలు నగదు బహుమతి వస్తుంది. అయితే క్విజ్ పోటీ అనేది ఇంగ్లీష్, హిందీ భాషల్లో మాత్రం ఉంటాయి. మన డిగ్రీ చేసి ఇంగ్లీష్, హిందీ అంటే పెద్ద విషయం కాదండి. మన హిందీ నేషనల్ లాంగ్వేజ్ హిందీ భాష కూడా ప్రతి ఒక్కరికి హిందీ అనేది కంపల్సరీగా తెలిసే ఉంటుంది. హిందీ అండ్ ఇంగ్లీష్ ఎవరికి ఇంగ్లీష్ కూడా ప్రతి ఒక్కరు మాట్లాడతారు. డిగ్రీ చివరి ఇంగ్లీష్ రావాలంటే ఎవడు ఉండడు. కావున ప్రతి ఒక్కడు ఇంగ్లీషు వచ్చి ఉంటే సరిపోద్ది. ఇంగ్లీష్ కానీ హిందీ ఏదైనా పర్లేదు, ఇవి ఉంటే కంపల్సరీగా అప్లై చేసుకున్న. అయితే ఇది 24 సెప్టెంబర్ 1 తేదీకి 20 సంవత్సరాలు మీకు ఉండాలి. ఏదైనా కాలేజ్ డిగ్రీ, ఎనీ డిగ్రీ ఎవరైనా మీరు ఈ పోటీలు పాల్గొనవచ్చు. అయితే మరి దీనికి ఎలా అప్లై చేయాలి ఏంటని చేసి మీకు డౌట్ రావచ్చు. మీకు దీని తాలూకు వెబ్సైట్ లింకు మీకు కింద డిస్క్రిప్షన్ లింక్లో పెడతాను. కంపల్సరీగా మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ క్విజ్ పోటీకి పాల్గొండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవడి దృష్టిని ఎక్కడ ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఓకేనా? మన సబ్స్క్రైబర్స్కు 1,00,000 రూపాయలు వచ్చినా నాకు హ్యాపీయే. కాబట్టి ఎందుకంటే 1,00,000 రూపాయలు సంపాదించడం ఈ రోజుల్లో మాట కాదు ఫ్రెండ్స్. కాబట్టి రిజిస్ట్రేషను కంపల్సరీగా ప్రతి ఒక్కరు చేసుకున్న వాళ్ళు క్విజ్ పోటీలో పాల్గొనండి. ఓకేనా? అయితే 10 లక్షలు ఇస్తుంది కదా, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డబ్బులు ఎంతో అడుగుతారని చెప్పి మీరు భయపడిపోకండి. రిజిస్ట్రేషన్ చేసుకుని పూర్తిగా అనేది ఉచితం అండి. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా మీరు పెట్టవసరం లేదు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. కావున ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు అప్లై చేసుకొని డబ్బులు గెలుచుకుంటారని నేను ఆశిస్తున్నాను. Okay friends, thank you for watching. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీకు టాలెంట్ లేకపోయినా మీ ఫ్రెండ్స్కైనా ఉపయోగపడుతుంది కదా. మన వల్ల 10 మంది బాగుపడితే అదే మంచిది. Okay friends, thank you for watching.